ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలో వరుస సినిమాలతో బిజీగా ఉంది హీరోయిన్ మాళవిక మోహనన్. ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి దాదాపు 10 ఏళ్లు అవుతున్నప్పటికీ సరైన బ్రేక్ రాలేదు. 10 ఏళ్లలో పట్టుమని 10 సినిమాలు కూడా చేయలేదు. కానీ ఈ అమ్మడుకు ఎక్కువగా భారీ బడ్జెట్ చిత్రాలలోనే ఆఫర్స్ వస్తున్నాయి. ఎక్కువగా కన్నడ, మలయాళం, తమిళ సినిమాల్లోనే నటించింది. కానీ ఇప్పుడు నేరుగా తెలుగులో ఓ సినిమా చేస్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తోన్న రాజాసాబ్ చిత్రంలో ఈ బ్యూటీ ఆఫర్ కొట్టేసింది. డైరెక్టర్ మారుతి దర్శకత్వం వహిస్తున్న ఈ హారర్ కామెడీ డ్రామాలో ఏకంగా ముగ్గురు హీరోయిన్స్ నటిస్తున్నారు. మాళవిక సినీ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయే. ఆమె తండ్రి ప్రముఖ సినిమాటోగ్రాఫర్ కేయు మోహనన్. అతడు డాన్, తలాష్, పుక్రీ, రయీస్ తదితర హిట్ సినిమాలకు సినిమాటోగ్రాఫర్గా వ్యవహరించారు. తమిళంలో రజనీకాంత్, విజయ్ దళపతి, ధనుష్, విక్రమ్ చియాన్ వంటి సినిమాల్లో నటించి ఫేమస్ అయింది. ఆ తర్వాత మలయాళంలోనూ ఓ మూవీలో నటించింది. ప్రస్తుతం రాజాసాబ్ చిత్రంతో నటిస్తోంది. ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలో వరుస సినిమాలతో బిజీగా ఉంది హీరోయిన్ మాళవిక మోహనన్. ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి దాదాపు 10 ఏళ్లు అవుతున్నప్పటికీ సరైన బ్రేక్ రాలేదు. 10 ఏళ్లలో పట్టుమని 10 సినిమాలు కూడా చేయలేదు. కానీ ఈ అమ్మడుకు ఎక్కువగా భారీ బడ్జెట్ చిత్రాలలోనే ఆఫర్స్ వస్తున్నాయి. ఎక్కువగా కన్నడ, మలయాళం, తమిళ సినిమాల్లోనే నటించింది. కానీ ఇప్పుడు నేరుగా తెలుగులో ఓ సినిమా చేస్తోంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తోన్న రాజాసాబ్ చిత్రంలో ఈ బ్యూటీ ఆఫర్ కొట్టేసింది. డైరెక్టర్ మారుతి దర్శకత్వం వహిస్తున్న ఈ హారర్ కామెడీ డ్రామాలో ఏకంగా ముగ్గురు హీరోయిన్స్ నటిస్తున్నారు. మాళవిక సినీ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయే. ఆమె తండ్రి ప్రముఖ సినిమాటోగ్రాఫర్ కేయు మోహనన్. అతడు డాన్, తలాష్, పుక్రీ, రయీస్ తదితర హిట్ సినిమాలకు సినిమాటోగ్రాఫర్గా వ్యవహరించారు. తమిళంలో రజనీకాంత్, విజయ్ దళపతి, ధనుష్, విక్రమ్ చియాన్ వంటి సినిమాల్లో నటించి ఫేమస్ అయింది. ఆ తర్వాత మలయాళంలోనూ ఓ మూవీలో నటించింది. ప్రస్తుతం రాజాసాబ్ చిత్రంతో నటిస్తోంది.